తెలంగాణలో పెన్షన్ తీసుకుంటున్న పెన్షన్ లబ్ధిదారులకి ఒక కీలకమైన అప్డేట్ అనేది ఇవ్వడానికి మీ ముందుకైతే ఈ వీడియో రూపంలోనైతే రావడం అయితే జరిగింది. సో ఖచ్చితంగా వీడియోని అయితే చివరిదాకా చూడండి, వీడియోని అయితే లైక్ చేయండి. ఎందుకంటే ఈ అప్డేట్ మీలాంటి తెలియని వారికి కూడా ఈ కొత్త పెన్షన్ల కోసం, అలాగే ఈ పాత పెన్షన్లు ఇస్తున్న పాత పెన్షన్ల కోసం ఆ అప్డేట్ అనేది రావడం అయితే జరిగింది. ఆ అప్డేట్ ఏంటనేది ఈ వీడియోలో అయితే చెప్తాను కాబట్టి సో ఖచ్చితంగా వీడియోని అయితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా తెలియని వారికి కూడా వీడియోని అయితే వెళ్తుంది. అలాగే ఛానల్ని అయితే మీకు నచ్చినట్టయితే, అప్డేట్ అనేది నచ్చినట్టయితే, ఆ ఇన్ఫర్మేషన్ అనిపిస్తే ఖచ్చితంగా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ ఎప్పటికప్పటి అప్డేట్ అనేది మీ ముందుకు తీసుకొని అయితే రావడం అయితే జరుగుతుంది కాబట్టి సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. సో ఇక చూసుకున్నట్టయితే మనమైతే వీడియోలకైతే వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకి పెన్షన్ల కోసం చాలామంది పెన్షన్ లబ్ధిదారులు ఎదురు చూస్తున్నారు ఈ కొత్త పెన్షన్ల కోసం. కానీ మనకి ఈ నెలలో కూడా ఈ పాత పెన్షన్లను అయితే గత 2-3 రోజుల నుంచి జమ చేయడం అయితే జరుగుతుంది. కాబట్టి మనకి చాలామంది పెన్షన్ లబ్ధిదారుల ఖాతాల్లో ఇప్పటివరకు పెన్షన్ డబ్బులు పడలేవని ఆందోళన చెందుతున్నారు. అలాగే కింద కామెంట్స్ అయితే పెడుతున్నారు. సో వారందరికీ ఒక అప్డేటు, అలాగే ఈ కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి ఇస్తారన్న దానిపై కూడా ఆ సమావేశంలో మంత్రి సీతక్కనైతే ఇవ్వడం అయితే జరిగింది. డేట్ అనేది ఫిక్స్ చేయడం అయితే జరిగింది. సో అప్డేట్ కూడా ఈ వీడియోలో అయితే మీకైతే చెప్తాను కాబట్టి ఈ కరెక్ట్గానైతే న్యూస్ అయితే వినండి. అలాగే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని అయితే ఉండండి. సో ఇక చూసుకున్నట్టయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ లబ్ధిదారులకు కీలకమైన శుభవార్త అనేది రిలీజ్ చేయడం అయితే జరిగింది. అలాగే ఈ కొత్త పెన్షన్ల కోసం మాట్లాడినట్టయితే మన రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న పెన్షన్ లబ్ధిదారులకు ఈ నెలలో కూడా మనకి నిరాశగానే అర్పించింది మన రాష్ట్ర ప్రభుత్వం. ఈ నెలలో కూడా పాత పెన్షన్ అనేది జమ చేస్తున్నారు. మనకి ఈ నెలలో చూసుకున్నట్టయితే ఈ నెలలో 29, మనకైతే 28, 29, 30, 30 తారీఖు, అలాగే 2, 1 ఈ తారీఖులలో మనకి చూసుకున్నట్టయితే ఈ పాత పెన్షన్ అనేది జమ చేస్తారంట. మనకి పూర్తిగా ఈ నెల వచ్చే నెలలో మనకి అక్టోబర్ నెలలో 3వ తారీఖు వరకు ఈ పాత పెన్షన్లు జమ చేస్తారంట. ఏదైతే ఆగస్టు నెలలో ఎవరికైతే పెన్షన్లు అనేది కట్ అయినాయో అటువంటి వారందరికీ కట్ అయిన పెన్షన్లు అనేది పెండింగ్ పెన్షన్లు అనేది జమ చేస్తున్నారంట ఈ సెప్టెంబర్ నెలలో. అందుకే ఈ కొత్త పెన్షన్లు అనేది ఇవ్వట్లేదంట. అలాగే మనకి చూసుకున్నట్టయితే ప్రభుత్వం దగ్గర బడ్జెట్ లేనందుకు కారణంగా గాను, అలాగే వివిధ రకమైన కారణాలతో ఈ కొత్త పెన్షన్ని ఈ నెలలో ఇవ్వట్లేదంట. కానీ మనకి పాత పెన్షన్లు అనేది ఎప్పుడు ఇస్తారని అయితే చాలామంది అయితే అడుగుతున్నారు. మనకి పాత పెన్షన్లు కూడా 2016 రూపాయలు, 4016 రూపాయలు మనకి అక్టోబర్ నెల 4వ తారీఖు వరకు రాష్ట్రంలో ఉన్న అన్ని జిల్లాల వారి అన్ని పెన్షన్ లబ్ధిదారుల ఖాతాల్లో పోస్టాఫీసుల వారిగా ఈ పెన్షన్ డబ్బులు అనేది జమ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది మన మంత్రి సీతక్క. అలాగే మీరు ఎదురు చూస్తున్న దానిపై ఎప్పటి నుంచి కొత్త పెన్షన్ అనేది ఇస్తారంటే మనకి అక్టోబర్లో మనకి సెప్టెంబర్ నెల కింద అక్టోబర్ నెలలో చివరి వారంలో ఈ కొత్త పెన్షన్లు అనేది జమ చేస్తామని అయితే చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనకి దసరా తర్వాత ఈ కొత్త పెన్షన్లు అనేది ఇస్తామని మనకి అప్పుడు ఒక సమావేశంలోనైతే cm revanth Reddy గారు ఒక మాటనైతే చెప్పడం అయితే జరిగింది. సో దాన్ని చూసుకొని మనం చూసుకున్నట్టయితే మనకి సెప్టెంబర్ నెల కింద పెన్షన్లు అనేది మనకి అక్టోబర్ నెలలో చివరి వారంలో ఖచ్చితంగా ఇవ్వడానికి చాలా వరకు అయితే అవకాశాలు ఉన్నాయని అయితే చెప్పుకోవచ్చు. సో ఇప్పుడున్న అప్డేట్ అయితే ఇది. మనకి కొత్త పెన్షన్లు అనేది ఇవ్వడానికి చాలా సమయం అయితే పట్టచ్చు అని కూడా ప్రముఖ మీడియా వార్తలలోనైతే చెప్పడం అయితే జరిగింది. సో ఈ కొత్త పెన్షన్లు ఎప్పుడైనా ఇవ్వచ్చు, ఎప్పుడైనా అప్డేట్ అనేది రావచ్చు. కాబట్టి సో మన వీడియోని అయితే చూస్తూ ఉండండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పుడు వచ్చినా ఈ అప్డేట్ కోసం, కొత్త పెన్షన్ల కోసం ఏ అప్డేట్ వచ్చినా మీ ముందుకు వీడియో రూపంలోనైతే రావడం అయితే జరుగుతుంది. సో ఖచ్చితంగా వీడియోని అయితే లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys.